హాయ్ ఫ్రెండ్స్, నేను Samatha లెసన్స్ మన బడి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా తెలుగులోని నాలుగవ తరగతికి సంబంధించిన కొన్ని పాఠ్యభాగాల వివరాలు మనం తెలుసుకుందాము. మరి ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. దయచేసి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ల వల్ల మన ఛానల్కి మీ యొక్క సహకారం అందించిన వారు అవుతారు. మీ యొక్క సహకారంతో మరికొన్ని వీడియోలు కూడా మీ ముందుకు తేగలనని అనుకుంటున్నాను. మరి ప్రశ్నలోకి వెళ్దామా? మొదటి ప్రశ్న, తెలంగాణ వైభవం పాఠ్యభాగ ప్రక్రియ. ఒకటి వచన కవిత, రెండు గేయం, మూడు కథనం, నాలుగు ఏది కాదు. ఫ్రెండ్స్, ప్రతి ప్రశ్నకు కూడా కాస్త టైం ఇవ్వడం జరుగుతుంది. ఆ కాస్త టైంలో మీకు తెలిసిన ఆన్సర్స్ మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరైన సమాధానం వచ్చేసి రెండవది గేయం. తెలంగాణ వైభవం పాఠ్యభాగం గేయ ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, తెలంగాణ వైభవం పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏంటి? ఒకటి సంస్కృతి, రెండు రాష్ట్ర కీర్తి, మూడు పిల్లల ఆసక్తులు, నాలుగు భాషాభిరుచి. తెలంగాణ వైభవం పాఠ్యభాగ ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి మూడు పిల్లల ఆసక్తులు. తర్వాత ప్రశ్న, పరమానందయ్య శిష్యులు పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. ఒకటి కథ, రెండు గేయ కథ, మూడు వ్యాసం, నాలుగు సంభాషణ. పరమానందయ్య శిష్యులు పాఠ్యభాగ ప్రక్రియ. సరైన సమాధానం వచ్చేసి ఒకటి కథ, కథా ప్రక్రియకు చెందినది. ఏది? పరమానందయ్య శిష్యులు పాఠ్యభాగం. తర్వాత ప్రశ్న, పరమానందయ్య శిష్యులు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. ఒకటి ఇతిహాసం, రెండు హాస్యం, మూడు భాషాభిరుచి, నాలుగు పిల్లల ఆసక్తులు. పరమానందయ్య శిష్యులు యొక్క పాఠ్యభాగ ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి రెండు హాస్యం. ఈ పాఠ్యభాగ ఇతివృత్తం హాస్యం. తర్వాత ప్రశ్న, వినాయక చవితి పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. ఒకటి సంస్కృతి, రెండు సంస్కృతి సంప్రదాయం, మూడు పర్యావరణం, నాలుగు భాషాభిరుచి. వినాయక చవితి పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి రెండు సంస్కృతి సంప్రదాయం అనేది వినాయక చవితి పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. తర్వాత ప్రశ్న, వినాయక చవితి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఒకటి కథ, రెండు కథనం, మూడు వ్యాసం, నాలుగు పద్యం.
వినాయక చవితి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. సరైన సమాధానం వచ్చేసి మూడు, వ్యాసం. వినాయక చవితి పాఠ్యభాగం వ్యాస ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, అనింద్యుడు అంటే ఎవరు? ఒకటి వినాయకుడు, రెండు ఎలుక, మూడు నెమలి, నాలుగు కుమారస్వామి. అనింద్యుడు అంటే ఎవరు? ఇది వినాయక చవితి పాఠ్యభాగంలోనిది. సరైన సమాధానం వచ్చేసి రెండు, ఎలుక. వినాయకుని యొక్క వాహనం ఏంటి? ఎలుక కదా. దాని పేరు వచ్చేసి అనింద్యుడు అని పేరు. తర్వాత ప్రశ్న, వినాయకుడికి ఎన్ని రకాల పత్రాలతో అంటే ఆకులతో పూజిస్తారు? ఒకటి ఇరవై ఐదు, రెండు పదహారు, మూడు ముప్పై ఒకటి, నాలుగు ఇరవై ఒకటి. సరైన సమాధానం వచ్చేసి నాలుగు, ఇరవై ఒకటి. వినాయకుడికి ఎన్ని రకాల పత్రాలతో పూజిస్తారో? ఇరవై ఒకటి రకాల పత్రాలతో అనగా ఆకులతో పూజిస్తారు. తర్వాత ప్రశ్న, ఈదుల్ ఫితర్ అని ఏ పండుగకు పేరు? ఒకటి మొహరం, రెండు బక్రీద్, మూడు రంజాన్, నాలుగు షవ్వాల్. ఈదుల్ ఫితర్ అనే ముస్లింల యొక్క పండుగ, ఇది ఏ పండుగకు పేరు? సరైన సమాధానం వచ్చేసి మూడు, రంజాన్. ఈ రంజాన్ని ఈదుల్ ఫితర్ అని కూడా అంటారు. ఈ రంజాన్ అనేది ఒక నెల పేరు. ఈ మొహరం కానివ్వండి, షవాల్ కానివ్వండి, బక్రీద్ కానివ్వండి, ఇవన్నీ కూడా ముస్లింల యొక్క క్యాలెండర్ ప్రకారం నెలల యొక్క పేర్లు. ఆ యొక్క నెలల పేర్లతోనే ఈ పండుగల్ని జరుపుకోవడం జరుగుతుంది. తర్వాత ప్రశ్న, దేశమును ప్రేమించుమన్న గేయ రచయిత ఎవరు? ఒకటి రాయప్రోలు సుబ్బారావు, రెండు గురజాడ అప్పారావు, మూడు చంద్రబోస్, నాలుగు సినారే సి నారాయణ రెడ్డి. దేశమును ప్రేమించుమన్న గేయ రచయిత. సరైన సమాధానం వచ్చేసి రెండు, గురజాడ అప్పారావు. తర్వాత ప్రశ్న, దేశమును ప్రేమించుమన్న గేయం యొక్క ఇతివృత్తం ఏంటి? ఒకటి దేశభక్తి, రెండు స్ఫూర్తి, మూడు సంస్కృతి, నాలుగు దేశ చరిత్ర. దేశమును ప్రేమించుమన్న గేయం యొక్క ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి ఒకటి దేశభక్తి. తర్వాత ప్రశ్న, క్రింది వారిలో ఒగ్గు కళాకారులు. ఒకటి కాపు రాజయ్య, రెండు మిద్దె రాములు, మూడు శేషగిరి, నాలుగు ఎవరూ కాదు. క్రింది వారిలో ఒగ్గు కళాకారులు.
సరైన సమాధానం వచ్చేసి రెండు మిద్దె రాములు. మిద్దె రాములు ఒగ్గు కళాకారుడు. తర్వాత ప్రశ్న, చిన్నారి కళ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? ఒకటి పర్యావరణ పరిరక్షణ, రెండు విలువలు, మూడు స్ఫూర్తి, నాలుగు సంస్కృతి. చిన్నారి కళ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి ఒకటి పర్యావరణ పరిరక్షణ. చిన్నారి కళ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం పర్యావరణ పరిరక్షణ. తర్వాత ప్రశ్న, చిన్నారి కళ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఒకటి కథ, రెండు గేయం, మూడు కథనం, నాలుగు సంభాషణ. సరైన సమాధానం వచ్చేసి మూడు కథనం. చిన్నారి కళ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ వచ్చేసి కథన ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, ప్రకృతి వనరులు మనిషికి అవసరానికి తగినంత ఉన్నాయి, కానీ వృధా చేసే అంత లేవు అని అన్నవారు. ఒకటి అంబేద్కర్, రెండు గాంధీజీ, మూడు నెహ్రూ, నాలుగు తిలక్. ప్రకృతి వనరులు మనిషికి అవసరానికి తగినంత ఉన్నాయి, కానీ వృధా చేసే అంతగా లేవు అని అన్నవారు. సరైన సమాధానం వచ్చేసి మూడు నెహ్రూ. తర్వాత ప్రశ్న, పనిని తెలియజేసే పదాలను ఏమని అంటారు? ఒకటి క్రియాపదాలు, రెండు విశేషణాలు, మూడు సమాపక క్రియలు, నాలుగు అవ్యయాలు. పనిని తెలియజేసే పదాలు ఏమంటారు? సరైన సమాధానం వచ్చేసి క్రియాపదాలు. ఒకటి క్రియాపదాలు, పనిని తెలియజేసే పదాలను క్రియాపదాలు అంటారు. ఉదాహరణకు వండుతున్నది, అమ్మ వంట వండుతున్నది. వండుతున్నది అనేది ఒక క్రియాపదం. చదువుతున్నది, అమ్మాయి చదువుతున్నది. చదువుతున్నది అనేది ఒక పనిని తెలుపుతున్నారు కాబట్టి ఇది క్రియాపదం. తర్వాత పరిగెత్తుచున్నాడు, తినుచున్నారు, వెళ్ళుచున్నారు, ఇలాంటి పనులను తెలియజేసేవన్నీ కూడా క్రియాపదాలు అవుతాయి, గుర్తుంచుకోండి. తర్వాత ప్రశ్న, గుణాన్ని తెలియజేసే పదాలను ఏమంటారు? ఒకటి సర్వనామాలు, రెండు క్రియలు, మూడు అవ్యయాలు, నాలుగు విశేషణాలు. గుణాన్ని తెలియజేసే పదాలను ఏమంటారు? సరైన సమాధానం వచ్చేసి నాలుగు విశేషణాలు. నామవాచకం యొక్క సర్వనామం యొక్క గుణాలను తెలియజేసే వాటిని విశేషణాలు అంటారు. ఉదాహరణకు వచ్చేసి రాముడు మంచి బాలుడు. ఇక్కడ రాముడు అనేది నామవాచకం అవుతుంది. నామవాచకం యొక్క గుణం ఏంటి? మంచి. రాముడు మంచివాడు, మంచి అనేది గుణం. తర్వాత తీపి వం ఇది తీపి వంటకం, ఇది అనే సర్వనామం. ఇది తీపి, తీపి అనేది విశేషణం, దాని యొక్క గుణాన్ని తెలుపుతుంది, తీపిగా ఉందా చేదుగా ఉందా అనేది. అతనికి చాలా బలం, బలం అనేది విశేషణం అవుతుంది. సీత చక్కని అమ్మాయి, చక్కని అనేది విశేషణం. తర్వాత ప్రశ్న, సుమతి శతకం పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏంటి? ఒకటి మానవీయ విలువలు, రెండు నైతిక విలువలు, మూడు వ్యక్తిత్వ వికాసం, నాలుగు స్ఫూర్తి.
సుమతి శతకం పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి రెండు, నైతిక విలువలు. సుమతి శతకం పాఠ్యభాగ ఇతివృత్తం నైతిక విలువలు. తర్వాత ప్రశ్న, పద్య ప్రక్రియకు చెందిన సుమతి శతకం అనే పాఠ్యభాగం శతక కవి ఎవరు? ఒకటి ధూర్జటి, రెండు సుమతి, మూడు వేమన, నాలుగు బద్దెన. పద్య ప్రక్రియకు చెందినటువంటి సుమతి శతకం శతక కవి ఎవరు? సరైన సమాధానం వచ్చేసి నాలుగు బద్దెన. అలాగే కాళహస్తీశ్వర అనే మకుటం గల పద్యాలు వచ్చేసి ధూర్జటి. ఆ పద్యాల శతక కవి ఎవరు? ధూర్జటి. తర్వాత వేమన శతక కవి ఎవరు అంటే వేమన. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం గల శతకాలన్నీ కూడా వేమన శతకాలు. అలాగే సుమతి అనే మకుటం గల పద్యాలన్నీ కూడా బద్దెన రచించినటువంటి పద్యాలు. తర్వాత ప్రశ్న, నేను గోదావరిని పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? నేను గోదావరి అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఒకటి దర్శనీయ ప్రదేశాలు, రెండు పర్యావరణం, మూడు సంస్కృతి విలువలు, నాలుగు విలువలు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి లైక్ చేయండి. అలాగే మీకు తెలిసినటువంటి సమాధానాలు ఏవైతే ఉంటాయో అవి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సరైన సమాధానం వచ్చేసి ఒకటి దర్శనీయ ప్రదేశాలు. నేను గోదావరిని పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం వచ్చేసి దర్శనీయ ప్రదేశాలు. తర్వాత ప్రశ్న, నేను గోదావరిని పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఒకటి ఆత్మకథ, రెండు కథ, మూడు వ్యాసం, నాలుగు గేయం. నేను గోదావరిని పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. సరైన సమాధానం వచ్చేసి ఒకటి ఆత్మకథ. ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ వచ్చేసి ఆత్మకథ. తన గురించి తను చెప్పుకుంటుంది కాబట్టి దాన్ని ఆత్మకథ అని అంటారు. తర్వాత ప్రశ్న, మహారాష్ట్రలోని నాసికా త్రయంబకేశ్వరంలో పుట్టిన నది ఏది? ఒకటి గోదావరి, రెండు కృష్ణా నది, మూడు యమున, నాలుగు గంగా. మహారాష్ట్ర నాసికా త్రయంబకేశ్వరంలో పుట్టినటువంటి నది. సరైన సమాధానం వచ్చేసి ఒకటి గోదావరి. గోదావరి నది. దీనినే దక్షిణ గంగా అని కూడా పిలుస్తారు. తర్వాత ఇరవై మూడవ ప్రశ్న, శాతవాహనుల తొలి రాజధాని ఏది? ఒకటి జున్నార్, రెండు సాంచి, మూడు కోటిలింగాల, నాలుగు ధరణికోట. శాతవాహనుల యొక్క తొలి రాజధాని.
సరైన సమాధానం వచ్చేసి మూడు, కోటిలింగాల. శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాల. తర్వాత ప్రశ్న, హాలుడు రచించినటువంటి గాథా సప్తశతిలోని మొత్తం ఎన్ని కథలు ఉన్నాయి? ఒకటి ఆరు వందలు, రెండు ఐదు వందలు, మూడు ఏడు వందలు, నాలుగు ఎనిమిది వందలు. హాలుడు రచించినటువంటి గాథా సప్తశతిలోని మొత్తం ఎన్ని కథలు ఉన్నాయి? సరైన సమాధానం వచ్చేసి మూడు, ఏడు వందల కథలు ఉన్నాయి. గాథా సప్తశతిలోని ఏడు వందల కథలు ఉన్నాయి. అది ఎవరు రచించారో? హాలుడు రచించాడు. తర్వాత ప్రశ్న, గాథా సప్తశతిలోని కథలు ఏ భాషలో ఉన్నాయి? గాథా సప్తశతిలోని కథలు ఏ భాషలో ఉన్నాయి? ఒకటి సంస్కృతం, రెండు తెలుగు, మూడు హిందీ, నాలుగు ప్రాకృతం. సరైన సమాధానం వచ్చేసి నాలుగు, ప్రాకృతం. గాథా సప్తశతిలోని కథలు ఏ భాషలో ఉన్నాయి అంటే ప్రాకృత భాషలో ఉన్నాయి. తర్వాత ప్రశ్న, నరసింహ శతకం శతక కవి ఎవరు? ఒకటి మారద వెంకయ్య, రెండు శేషప్ప కవి, మూడు భీమకవి, నాలుగు రావికంటి రామయ్య గుప్తా. నరసింహ శతకం శతక కవి ఎవరు? సరైన సమాధానం వచ్చేసి రెండు, శేషప్ప కవి. నరసింహ శతకం శతక కవి ఎవరు? శేషప్ప కవి. అలాగే మారద వెంకయ్య శతకాలు వచ్చేసి భాస్కర శతకాలను రచించింది ఎవరు? మారద వెంకయ్య. అలాగే భీమకవి శతకాలు వచ్చేసి వేణుగోపాల శతకం. వేణుగోపాల శతకం యొక్క కవి గడిగే భీమకవి. తర్వాత నాలుగవది రావికంటి రామయ్య గుప్త శతకం వచ్చేసి నగ్న సత్యాలు. నగ్న సత్యాలు అనే శతకము రావికంటి రామయ్య గుప్త శతకాలు. తర్వాత ప్రశ్న, ఎలుక విందు పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? ఎలుక విందు అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఒకటి సంస్కృతి, రెండు భాషాభిరుచి, మూడు విలువలు, నాలుగు హాస్యం. సరైన సమాధానం వచ్చేసి రెండు, భాషాభిరుచి. ఎలుక విందు పాఠ్యభాగ ఇతివృత్తం ఏంటి? భాషాభిరుచి. తర్వాత ప్రశ్న, ఎలుక విందు పాఠ్యభాగం యొక్క ప్రక్రియ. ఒకటి గేయ కథ, రెండు పద్యం, మూడు కథనం, నాలుగు కథ. ఎలుక విందు పాఠ్యభాగ ప్రక్రియ. సరైన సమాధానం వచ్చేసి ఒకటి గేయ కథ. తర్వాత ప్రశ్న, ఎలుక విందు గేయ కథను రచించిన వారు? ఒకటి వేముగంటి నరసింహాచార్యులు, రెండు కపిలవాయి లింగమూర్తి, మూడు సత్యనారాయణ, నాలుగు దాశరథి కృష్ణమాచార్యులు.
సరైన సమాధానం వచ్చేసి రెండు, కపిలవాయి లింగమూర్తి. ఎలుక విందు గేయ కథను రచించిన వారు కపిలవాయి లింగమూర్తి. తర్వాత ప్రశ్న, కథా ప్రక్రియకు చెందినటువంటి బొమ్మ గుర్రం పాఠ్యాంశ ఇతివృత్తం ఏంటి? బొమ్మ గుర్రం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఒకటి సహకారం, రెండు పిల్లల స్వభావం, మూడు సంస్కృతి, నాలుగు వ్యక్తిత్వ వికాసం. బొమ్మ గుర్రం పాఠ్యభాగ ప్రక్రియ ఏంటి? కథా ప్రక్రియ. దీని ఇతివృత్తం వచ్చేసి సరైన సమాధానం వచ్చేసి రెండు, పిల్లల స్వభావం. కథా ప్రక్రియకు చెందిన బొమ్మ గుర్రం పాఠ్యాంశ ఇతివృత్తం పిల్లల స్వభావం. తర్వాత ప్రశ్న, సుమతి శతక పద్యాలు ఏ ఛందస్సులో ఉంటాయి? సుమతి శతక పద్యాలు ఏ ఛందస్సులో ఉంటాయి? ఒకటి ఆట వెలది, రెండు తేటగీతి, మూడు కందం, నాలుగు సీసం. సరైన సమాధానం వచ్చేసి మూడు కందం. సుమతి శతక పద్యాలు కంద ఛందస్సులో ఉంటాయి. మరి వేమన పద్యాలు వచ్చేసి ఆట వెలది ఛందస్సులో ఉంటాయి. తర్వాత ప్రశ్న, బద్దెన బంధువులను వేటితో పోల్చాడు? ఒకటి చీమలతో, రెండు కాకులతో, మూడు పాములతో, నాలుగు కప్పలతో. బద్దెన సుమతి శతకాలు రచించినటువంటి కవి ఎవరు? బద్దెన. బద్దెన బంధువులను వేటితో పోల్చాడు? సరైన సమాధానం వచ్చేసి కప్పలతో. తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి అని బంధువులను కప్పలతో పోల్చాడు. తర్వాత ప్రశ్న, సంగమేశ్వర ఆలయం ఎక్కడ ఉన్నది? ఒకటి నిర్మల్, రెండు నిజామాబాద్, మూడు మహబూబ్ నగర్, నాలుగు రంగారెడ్డి. సంగమేశ్వర ఆలయం ఎక్కడ ఉన్నది? సరైన సమాధానం వచ్చేసి రెండు నిజామాబాద్. సంగమేశ్వర ఆలయం నిజామాబాద్ జిల్లాలో ఉన్నది. తర్వాత ప్రశ్న, అడవి అందాలను చిత్రించి చిత్రకళలకే అందాలు తెచ్చిన కళాకారుడు? ఒకటి కాపు రాజయ్య, రెండు శేషగిరి, మూడు రామకృష్ణ, నాలుగు మిద్దె రాములు. అడవి అందాలను చిత్రించి చిత్రకళలకే అందాలు తెచ్చినటువంటి కళాకారుడు. సరైన సమాధానం వచ్చేసి రెండు శేషగిరి రావు, కొండపల్లి శేషగిరిరావు. అయితే అడవి అందాలను చిత్రించి చిత్రకళలకే అందాలు తెచ్చిన కళాకారుడు ఎవరంటే శేషగిరిరావు అని చెప్పొచ్చు. అలాగే తెలంగాణ పల్లె ప్రజల యొక్క అందాలను చిత్రించిన వారు ఎవరు అంటే కాపు రాజయ్య అని చెప్పాలి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్.
తర్వాత ప్రశ్న, ఏమేమి చూడాలి అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ మరియు ఇతివృత్తం ఏమిటి? ఒకటి దర్శనీయ స్థలాలు వ్యాసము, రెండు ప్రకృతి పరిశీలన గేయం, మూడు సంస్కృతి గేయం, నాలుగు స్ఫూర్తి వ్యాసము. సరైన సమాధానం వచ్చేసి రెండు ప్రకృతి పరిశీలన గేయం. ప్రకృతి పరిశీలన వచ్చేసి ఇతివృత్తం, గేయం అనేది ప్రక్రియ. ఇక్కడి వరకు అన్నీ కూడా నాలుగవ తరగతి పాఠ్యాంశంలోని వివరాలు. ఇంతకుముందు వీడియోలో మూడవ తరగతికి సంబంధించిన కొన్ని పాఠ్యాంశాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మరికొన్ని ప్రశ్నలు చూద్దాము ఫ్రెండ్స్. గేయ ప్రక్రియకు చెందినటువంటి తోట తల్లి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? ఒకటి సంస్కృతి, రెండు స్ఫూర్తి, మూడు పర్యావరణం, నాలుగు విలువలు. గేయ ప్రక్రియకు చెందిన తోట తల్లి పాఠ్యాంశ ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి మూడు పర్యావరణం. పర్యావరణం అనేది తోట తల్లి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. ఇది గేయ ప్రక్రియకు చెందినది. తర్వాత ప్రశ్న, తోట తల్లి గేయాన్ని రచించిన వారు? ఒకటి సి నారాయణ రెడ్డి, రెండు కపిలవాయి లింగమూర్తి, మూడు లక్ష్మీ నరసింహాచార్యులు, నాలుగు అందెశ్రీ. తోటతల్లి గేయాన్ని రచించిన వారు? సరైన సమాధానం వచ్చేసి మూడు లక్ష్మీ నరసింహాచార్యులు. తర్వాత ప్రశ్న, మహాత్ముడు పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏంటి? ఒకటి వ్యక్తిత్వ వికాసం, రెండు భాషాభిరుచి, మూడు మానవీయ విలువలు, నాలుగు స్ఫూర్తి. మహాత్ముడు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. సరైన సమాధానం వచ్చేసి మూడు మానవీయ విలువలు. తర్వాత ప్రశ్న, మహాత్ముడు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? ఒకటి కథనం, రెండు సంభాషణ, మూడు వ్యాసం, నాలుగు గేయం. మహాత్ముడు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందినది? సరైన సమాధానం వచ్చేసి మూడు వ్యాస ప్రక్రియకు చెందినది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని కావాలనుకుంటే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసిన వీడియోలన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రుడికి షేర్ చేయండి. దయచేసి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ల వల్ల ఈ వీడియో ఎంతోమందికి చేరే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మరిన్ని వీడియోలు మీ ముందుకు తేవడం జరుగుతుంది. Thank you.